హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక కొత్త అప్డేట్ని అయితే మీకు తెలియచేయనున్నానండి. అదేమిటంటే మన ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి ap రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే ఈ మూడు చక్రాలు ఉన్నటువంటి మోటార్ బైక్నైతే అందించనుందండి. అయితే దీనికి సంబంధించి ఎటువంటి ధృవపత్రాలు కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పటి వరకు, అదేవిధంగా ఏజ్ లిమిట్ను ఎంత కలిగి ఉండాలి అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి తీపి కబురునైతే ap రాష్ట్ర ప్రభుత్వం తెలియచేయడం జరిగిందండి. వీరికి మూడు చక్రాల మోటార్ బైక్నైతే అందించనుందండి. అయితే దీనికి సంబంధించి మీరు గతంలో కూడా అప్లై చేసి ఉండి కూడా మోటార్ బైక్ను అందుకోనట్లయితే మరలా కూడా మీరు అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశాన్నైతే కల్పించడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి అర్హుల వివరాల్లో కానీ మనం వచ్చినట్లయితే ఎవరైతే డెబ్బై శాతం వైకల్యాన్ని కలిగి ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఇదే విధంగా ఏజ్ లిమిట్ వివరాలు కానీ తెలుసుకున్నట్లయితే పద్దెనిమిదేళ్లు నిండి ఉండి నలభై ఐదు ఏళ్ల లోపు ఉన్నటువంటి వారు, పదో తరగతిని పూర్తి చేసి ఉన్నటువంటి వారు ఈ మూడు చక్రాల మోటార్ బైక్కు సంబంధించి మీరు దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చండి. అయితే దీనిని మీరు మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చండి. ఇక దీంతో పాటు మనం ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇక మరో విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే గతంలో కూడా ఎవరైతే దీనికి సంబంధించి అప్లై చేసుకున్నప్పటికీ వాహనాన్ని పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మరలా కూడా ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం మనకు అర్హతనైతే ఇవ్వడం జరిగిందండి. సో మనం దీనిని సద్వినియోగం చేసుకుందాం.
అయితే ఇక మనలో ఉండేటువంటి దివ్యాంగులకు గాను మన ap రాష్ట్ర ప్రభుత్వం మన నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఈ త్రీ వీలర్ మోటార్ బైక్ని అయితే మనకు అందించనుందండి. అయితే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఖరారు చేయడం జరిగిందండి. ఇక ఈ పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే మొదటిగా వైకల్యానికి సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ను కలిగి ఉండాలండి. అదేవిధంగా పదో తరగతిని పూర్తి చేసి ఉండాలండి. ఇక ఆంధ్రప్రదేశ్లో నివాసులై ఉండాలండి. దీనితో పాటు డ్రైవింగ్ లైసెన్స్ను కలిగి ఉండాలండి.
ఇక మన యొక్క ఆధార్ మరియు ఇన్కమ్ కాస్ట్ సర్టిఫికెట్లను కూడా మనం భద్రపరుచుకోవాలండి. ముఖ్యంగా మనం పొందుపరిచేటువంటి సదరం సర్టిఫికెట్లో మన యొక్క వైకల్యం అనేది డెబ్బై శాతం కంటే ఎక్కువగా ఉండాలండి. అటువంటి వారికి ప్రభుత్వం మోటార్ బైక్స్ను ఉచితంగా అయితే అందించనుందండి. ఇక మరెందుకండి ఆలస్యం? మీరు కానీ అర్హులై ఉన్నట్లయితే, ఈ డాక్యుమెంట్స్ను కానీ మీరు కలిగి ఉన్నట్లయితే ఆలస్యం లేకుండా నేను ఇచ్చినటువంటి లింక్ ద్వారా లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అక్కడ ఈ పథకానికి సంబంధించి మనం నమోదు చేసుకోవచ్చండి. ఒకవేళ మనం దీనికి కానీ అర్హులైనట్లయితే మన నుంచి ఎటువంటి డబ్బు తీసుకోకుండా ప్రభుత్వం మనకు ఉచితంగా అయితే ఈ త్రీ వీలర్ మోటార్ బైక్ని అయితే మనకు అందించడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.